మామూలుగా బ్రాహ్మలు చదివేటటువంటి వేద మంత్రాలలో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఉంటుందా లేదా అనేది మనకి సైంటిఫిక్ ఆరా స్కానర్తో చెక్ చేస్తే ఇప్పుడు అర్థమవుతుంది మనకి. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని గుర్తించడానికి ఆరా స్కానర్తో ఎలా చెక్ చేస్తామంటే, ఈ పాజిటివ్ శాంపుల్ పెట్టాము. ఈ పాజిటివ్ శాంపుల్తో ఒకవేళ స్కానర్ ఓపెన్ అయిందంటే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉందని మనం గుర్తిస్తాం. మరి ఈ యొక్క పురోహితులు చెప్పేటటువంటి వేద మంత్రాలలో ఎంత పవర్ ఉంది, ఎంత ఎనర్జీ ఉంది అనేది ఇప్పుడు ఒకసారి మనం గమనించాలి. ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ఇక్కడ ప్రతిష్ట జరుగుతుంది కార్యక్రమం. అసలు యాక్చువల్గా ఇక్కడ హోమం చేశారు, అక్కడ పూజలు చేశారు కాబట్టి ఇంతవరకు న్యాచురల్గా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఇంతవరకు పాజిటివ్ ఎనర్జీ ఉంది, ఇక్కడ వస్తే లేదు. ఇక్కడ అంతా పాజిటివ్ ఎనర్జీ లేదు. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది, ఈ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పోతే ఇంకా మొత్తం అంత పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే ఇక్కడ హోమము, పూజలు, మంత్రాల యొక్క రెండు రోజుల నుంచి పూజలు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఇగో మొత్తం ఇక్కడ అంతా ఉంది పూర్తిగా. ఇక్కడ వస్తే ఇంకా పెరిగింది, ఎందుకంటే దేవుని సన్నిధానంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇక్కడ వస్తే ఇగో ఇక్కడ వస్తే జీరో అయిపోయింది, ఇక్కడ లేదు ఇంకా. ఇప్పుడు పురోహితులు జరిగేటటువంటి వేద మంత్రాల చేత పాజిటివ్ ఎనర్జీ వస్తుందా లేదా అనేది ఇప్పుడు గమనిద్దాం. ప్రారంభించండి. ఏం చదువుతారు? ఒకటి ఏదైనా గణపతి సూక్తం కానీ పురుష సూక్తం కానీ ఏదైనా ఒకటి చదవండి, లేకపోతే రుద్రం చదవండి. రుద్రం, ఓం నమో భగవతే రుద్రాయ ప్రారంభించండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం మే భయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే మే మహశ్చ మే
ఇగో ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్తుండండి. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయింది ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ.
మే వసోశ్చ మే సీనంచ మే లయశ్చ మే మే అమృతంచ మే మే అనామయశ్చ మే ధీవాదుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే అనమిత్రంచ మే అభయంచ మే సుగంచ మే శయనంచ మే సుశాచ మే సుధీరంచ మే.
చెప్పు గట్టిగా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడ వరకు పాజిటివ్ స్ప్రెడ్ అయింది. మళ్ళీ ఒకసారి యోబైతా అని చెప్పండి. యోబైతాం గట్టిగా.
తస్మై బ్రహ్మ బ్రహ్మ బ్రాహ్మణ పౌరుషేణ ఉద్ధరేణ బ్రాహ్మణ వై సర్వదేవతా.
ఆపండి, ఆపండి. ఇగో ఇక్కడ వరకు ఇంకా ఇప్పటి వరకు ఉంది. ఇది కొద్ది కొద్ది మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ తగ్గిపోయింది. ఇక్కడ వరకు ఉంది ఇప్పుడు, ఇంకా మళ్ళీ తగ్గిపోయింది. ఇక్కడ వరకు ఉంది, మళ్ళీ ఇంత మళ్ళీ తగ్గిపోయింది. ఇప్పుడు న్యాచురల్గా ఉండేటువంటి యాగశాలలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఇంతవరకు ఉంది కాబట్టి వచ్చేసింది. మళ్ళీ ఎన్నికి వస్తే అయిపోయింది. అంటే వేద మంత్రాలు దేవాలయంలో మనము దేవాలయ దర్శనానికి ఎందుకు వెళ్తామంటే అక్కడ ఎప్పుడు నిరంతరము హోమం జరుగుతుంది, యజ్ఞం ప్రతినిత్యం జరుగుతుంది. అలాగే దేవాలయం చుట్టూ ప్రతిరోజు ఉదయము సాయంత్రం వేద పారాయణం జరుగుతుంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వేద పండితులు, యజుర్వేద పండితులు, ఋగ్వేద పండితులు, సామవేద పండితులు వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సమయాల్లో ఏ వేదం ఎప్పుడు పారాయణ చేయాలో అక్కడ కూర్చొని ఆ సింహాసనం వాళ్ళ స్థలంలో కూర్చొని వేద పారాయణ చేస్తారు. కాబట్టి ఆ గుడి గుడి చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి. అక్కడ వెళ్ళినప్పుడు మనకు ఉన్నటువంటి నవగ్రహ దోషాలు కానీ, లేకపోతే అనేక రకాల అనారోగ్య రుగ్మతలు కానీ, ఏవైనా ఉన్న మానసిక ప్రశాంతత లోపించినప్పుడు ఇలాంటి సందర్భాల్లో మనం దేవాలయానికి వెళ్తే ప్రశాంతత దొరుకుతుంది. మనలో ఉన్నటువంటి నెగిటివిటీ నెగిటివ్ అంతా లాగేస్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి వేద మంత్రాలు, హోమము, హోమ ధూమము, తర్వాత అక్కడ మంత్రోచ్చరణ, అక్కడ ఘంటానాద శబ్దము, అక్కడ ఇచ్చేటటువంటి హారతులు, అవన్నీ కూడా మనకు పాజిటివ్ ఇస్తాయి. కాబట్టి అంత శక్తి వేద మంత్రాల్లో ఉంది. ఇదందరూ మనం గమనించాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వరకు పాజిటివ్ ఎనర్జీ ఉంది, ఇక్కడ లేదు.
ఒక్కసారి గణపతి మంత్రం చదువుతారు, లాస్ట్ అండ్ ఫైనల్. ఒక నిమిషం, ఇప్పుడు చదవండి గణపతి మంత్రం.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనము.
ఇదిగో చూడండి, గణపతి మంత్రం చదివారు కదా. ఇప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఇంకా ఉన్నాయి, మెల్లగా అక్కడ వెళ్ళిపోతుంటాయి. తెలియని వాళ్ళు అనుకుంటారు పురోహితుల వారు ఏదో దీన్ని స్కానర్లో బటన్స్ నొక్కుతున్నారు అనుకుంటారు. మీరు లైవ్లో చూస్తున్నారు, చూసుకోండి కావాలంటే. అందరూ దగ్గరే ఉన్నారు అందరూ, ఇంతమంది వాళ్ళ వాళ్ళని చూడమను, అందరూ చూపించుకోవాలి. ఇంతమంది ముందర చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఏ బటన్లు లేవు, దీంట్లో ఏది లేదు. ఇదిగో మెల్లగా తగ్గిపోతుంది. ఆ యొక్క వైబ్రేషన్స్ అయిపోయే కొద్దీ తగ్గిపోతుంది చూడండి. ఏది మహేంద్ర ఇక్కడ ఒకసారి చూపించు. ఇదిగో నెమ్మదిగా ఆ పవర్ తగ్గే కొద్దీ, మంత్రం యొక్క పవరు తగ్గే కొద్దీ ఒక జీరో అయిపోతుంది. మళ్ళీ జీరో అయిపోయింది. ఇక్కడంతా పాజిటివ్ లేదు ఇంకా. మళ్ళీ ఇక్కడ యాగశాలలో ఇక్కడ పాజిటివ్. ఇక్కడ వరకు శుభం.